ఓరుగల్లు సంగీత ప్రియులకు సంస్కృతి, సంగీతం, భక్తి ఒకే స్రవంతిగా కలిసి ప్రవహించే మహత్తర కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఐదున పన్నెండు గంటల పాటు నిర్వహిస్తున్నట్లు ఆర్యవైశ్య సంఘం జాతీయ నాయకులు గట్టు మహేష్ బాబు, భద్రకాళి దేవస్థానం ప్రధాన అర్చకులు భద్రకాళి శేషులు తెలిపారు. శుక్రవారం అమ్మవారి సన్నిధిలో ఆలయ ప్రాంగణంలో ఆచార్య దేవోభవ గురు గౌరవ మహోత్సవం స్వర సంస్కృతి కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. స్వర సంగమం మ్యూజిక్ ప్రియులు రిప్రజెంటేషన్ సంస్థ ఆధ్వర్యంలో హన్మకొండలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో ఈ నెల ఇరవై ఐదున ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఏకదాటిగా పన్నెండు గంటల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుందని సంస్థ అధ్యక్షుడు ఎంఎల్ రావు అన్నారు.
సుపరిచితుడు, ప్రపంచ దేశాలలో కూడా వందలాది కార్యక్రమం కార్యక్రమాలు చేసి ఘంటసాల గారి స్వరాన్ని ఘంటసాల గారు కూడా వింటే అసలు ఘంటసాల గారు విని నేనే పాడినా అనే స్థాయిలో ఏదైతుందో వారు అనుకునే స్థాయిలో వారి పాట నిజంగా అద్భుతము. చాలా గ్రేట్ డే ఇవాళ మనందరికీ. మరి వారు ఇరవై ఐదవ తారీఖు రోజు వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి దాదాపు డెబ్బై రెండు మంది కళాకారుల యొక్క స్వరాన్ని మన తెలంగాణకు, ఆంధ్రప్రదేశ్కు మరియు దేశంలో ప్రపంచ దేశానికి వినబడాలి. వరంగల్లో ఉన్నటువంటి ఈ స్వరం అంత గొప్పది అని చెప్పి కళాకారులకు అడ్డా ఏదైతుందో, నిలయం ఏదైతుందో మన వరంగల్. ఇలాంటి వరంగల్లో ఇలాంటి కార్యక్రమం చేయడం నిజంగా కూడా మన అదృష్టంగా భావిద్దాం. కళాకారులందరికీ ఇది ప్రోత్సాహకరము. ఎవరైతే మనకు కళాకారులు ఉన్నారో, గాన కోకిలలు ఉన్నారో, అమ్మలు మరియు సోదరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అంబేద్కర్ భవన్లో ఇరవై ఐదవ తారీఖున ప్రొద్దున ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం రాత్రి వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎవరైతే ఇక్కడ రావలసినటువంటి వారందరూ కూడా ఆ రోజు ఆ సభకు హాజరై మీ యొక్క నైపుణ్యతను మరి యొక్క మీ యొక్క గళాన్ని వినిపించి అందరి మన్ననలు పొంది ఇవాళ వీరి యొక్క దీవెనలు పొందాలని చెప్పేసి మా మిత్రుడు సోదరుడు గత చాలా సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వరంగల్ అంటే వారికి అతి ఇష్టము, నాకు తమ్ముళ్లాగా. మరి అలాంటి ఇవాళ శరత్ చంద్ర గారు మన అందరి మధ్యలో ఉండడం నిజంగా కూడా మనం హ్యాపీగా ఫీల్ అవుదాం. వీరి యొక్క ప్రసంగాన్ని కొనసాగించవలసి.
అంబేద్కర్ భవన్లో స్వర సంగమం మ్యూజిక్ లవర్స్ రిప్రజెంటేటివ్స్ తరపు నుంచి ఆచార్య దేవోభవ అనే కార్యక్రమాన్ని తలపెడుతున్నాం. ఈ వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉన్న అన్ని అందరు కళాకారుల్ని అక్కడికి తీసుకొచ్చి వాళ్ళందరితోటి పాటలు పాడి మార్నింగ్ ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నిర్విరామంగా సంగీత ప్రోగ్రాం జరుగుతుంది. ఆ ప్రోగ్రాంలో ఆచార్య దేవోభవ పేరుతో ప్రోగ్రాం చేస్తున్నాం. అందరికీ ఆహ్వానం మీడియా తరపు నుంచి.
ఆ రోజు ఏ కార్యక్రమాలు జరుగుతాయి, ఏం జరుగుతాయి?
ఆ కార్యక్రమం పాటలు కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల మన ఘంటసాల గారు, అమర గాయకులు ఘంటసాల గారు ఉన్నారు కదా, ఘంటసాల గారి పాటలే జరుగుతాయి.
దీనిలో ఎవరెవరు పాల్గొంటున్నారు?
ఖమ్మం మన వరంగల్ ఉమ్మడి జిల్లాలో అందరు కళాకారులు తరపున అందరు కళాకారులకు ఆహ్వానం చేశాం.
అతిథులు ఎవరైనా వస్తున్నారా? అతిథులు ఎవరు?
డెబ్బై డెబ్బై రెండు మంది కళాకారులు వస్తున్నారు. వాళ్ళకి యుగల గీతాలు ఉంటాయి, యాగాల గీతాలు ఉంటాయి, బృంద గీతాలు ఉంటాయి. ఇవన్నీ నిర్విరామంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు జరుగుతూ ఉంటాయి. మన డాక్టర్ శరత్ చంద్ర సార్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి.
ముఖ్య అతిథులు ఎవరైనా వస్తున్నారా?
అతిథులు వస్తున్నారు,
ఓకే.
హైదరాబాద్ నుంచి వస్తున్నారు, లోకల్ లీడర్స్ కూడా వస్తున్నారు.